ఏపీ కేబినెట్ సమావేశంలో కీలక అంశాలపై చర్చించారు. 2024-25 ఏడాది ఖరీఫ్ ధాన్యం సేకరణ కోసం అవసరమైన 700 కోట్ల నిధుల్ని ఎన్సీడీసీ నుంచి తీసుకునేందుకు పౌర సరఫరాల కార్పొరేషన్కు బదిలీ చేసేందుకు కేబినెట్ అనుమతిచ్చింది. ఏపీ ఫెర్రో అల్లాయిస్ ఉత్పత్తిదారుల విద్యుత్ సుంకంలో గతంలో ఇచ్చిన తగ్గింపుల్ని మరో 6 నెలలు పొడిగించాలని నిర్ణయించారు. 62 నియోజకవర్గాల్లో 63 అన్నా క్యాంటీన్ల ప్రారంభానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు అన్నా క్యాంటీన్ల నిర్వహణకు ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. తోటపల్లి బ్యారేజ్ మీద హైడ్రో విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటుకు అనుమతిచ్చారు. ఇక పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీకి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు ఆదేశాలిచ్చారు. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల చొప్పున ఇచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. కోపర్తి, ఓర్వకల్లుతో పాటు రాయలసీమలోని పలు గ్రామాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ల అభివృద్ధి కోసం స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజుల్ని మినహాయిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అయితే గతంలో ఏ పథకంలోనూ లబ్ధిదారులు రుణాలు పొంది ఉండకూడదని ఆధార్ కార్డు తప్పనిసరి చేయడానికి రంగం సిద్ధం చేస్తోంది. గతంలో ఇళ్ల నిర్మాణం కోసం ఇచ్చిన లేఅవుట్లు నివాసయోగ్యంగా లేకపోవడంతో వాటిని రద్దు చేసి మళ్లీ ఫ్రెష్గా ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. ఇళ్లు కట్టుకోని వారి స్థలాన్ని రద్దు చేసి వాళ్లకు వేరే చోట ఇల్లు కట్టుకునేందుకు స్థలం కేటాయించాలని నిర్ణయించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహం ఉన్న సౌర విద్యుత్ యూనిట్లను పెట్టుకునేలా ప్రోత్సహించాలని మరో నిర్ణయం తీసుకున్నారు. ఆక్రమణలకు గురైన స్థలాలను పేదల కోసం నివాస స్థలాలుగా క్రమబద్ధీకరించాలని నిర్ణయించారు. వ్యవసాయంతో పాటు అనుబంధ శాఖల్లో ఆదాయం పెంపుపై మంత్రులతో సీఎం చర్చించారు. నిషేధిత జాబితా నుంచి అక్రమంగా తొలగించిన భూములపై కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వైసీపీ హయాంలో దాదాపు 7 లక్షల ఎకరాలు నిషేధిత జాబితా నుంచి తొలగించగా వీటిపై అధ్యయనం చేయాలని నిర్ణయించింది. పోలవరం డయాఫ్రమ్ వాల్ పనులు వెంటనే ప్రారంభించాలని, అలాగే తల్లికి వందనం స్కీమ్ కూడా ప్రారంభించాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అన్నదాత సుఖీభవ, మత్స్యకార భరోసా పథకాల అమలుకు సిద్ధం కావాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు.